హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ eighteen. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఎంత వర్క్ ఉంటే మాత్రం ఇంతసేపు ఆఫీసులో ఎవరుండమన్నారు? పాపం ఆ వాచ్మెన్కి సిక్స్టీ ఇయర్స్ ఉంటాయి. ఎంత వర్క్ డెడికేషన్ ఉంటే మాత్రం టైం కూడా చూడడా? లెవెన్ థర్టీ అవుతుంది. ఇతని కోసం నేను ఈ టైంలో బయటకు రావాల్సి వచ్చింది. ఆంటీ కానీ అవినాష్ కానీ చూస్తే ఈ టైంలో బయటికి ఎందుకు రక్ష అంటూ నన్ను కూడా పంపించేవాళ్ళు కాదు. అంతా ఈ ఈడియట్ రాఖీ వల్లే. నైట్ డ్రెస్లో నేను ఎప్పుడూ బయటికి రాలేదు, ఇలా వచ్చేసాను. ఎవరైనా చూస్తారా? పర్వాలేదులే, ఈ టైంలో ఆఫీస్లో ఎవరు ఉండరు కదా. ఎంత ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ అయితే మాత్రం లిమిట్స్ అనేవి ఉంటాయి కదా. ఇరవై నాలుగు గంటలు పని చేయడానికి తనని తాను రోబోట్ అనుకుంటున్నాడా ఏమిటి అని ఏదేదో అనుకుంటూ కోపంగా లోపలికి అడుగులు వేస్తోంది రక్ష. ఆఫీస్ లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఉన్నాయి. ఒక్క తన క్యాబిన్లో మాత్రం లైట్ వెలుగుతూ ఉంది. ఇంకా ఈ మహానుభావుడు వర్క్ చేస్తూనే ఉన్నాడా అనుకుంటూ తన క్యాబిన్ డోర్ తీసి చూసింది రక్ష. వర్క్ చేస్తూ చేస్తూనే నిద్రపోతున్న రాఖీని చూసింది. తాను ఫినిష్ చేసిన వర్క్ అంతా ఒక్కసారి అబ్జర్వ్ చేసింది. హో my God, ఇంత వర్క్ తను ఒక్కడు ఎలా కంప్లీట్ చేశాడు? అన్బిలీవబుల్. టూ డేస్లో వర్క్ ఎలా కంప్లీట్ అవుతుందా అని చాలా కంగారు పడ్డాను. ఇతనేంటి హాఫ్ డేలోనే కంప్లీట్ చేశాడు? కేవలం ఫినిషింగ్ వర్క్ మాత్రమే ఉంది. మార్నింగ్ టూ అవర్స్ కష్టపడితే అయిపోతుంది. పాపం ఇతను ఒక్కడే చాలా స్ట్రెయిన్ అయ్యాడు అనుకుంటూ ల్యాప్టాప్ క్లోజ్ చేసి రాఖీ క్యాబిన్లో పెట్టి వచ్చింది రక్ష. రాఖీ మాత్రం మంచి నిద్రలో ఉన్నాడు. పక్కనే అప్పు తెచ్చిన క్యారియర్ ఉంది. ఓపెన్ చేసి చూసింది రక్ష. ఈడియట్, అసలు కొంచెం కూడా తినలేదు. వీడు నిద్ర వచ్చి నిద్రపోతున్నాడా లేకపోతే నీరసంగా నిద్రపోయాడా? ఏదేమైనా ఫస్ట్ తినిపించాలి, నిద్ర లేపాలి. ఒక గ్లాస్తో వాటర్ తీసుకువచ్చి చేతితో రాఖీ ఫేస్ మీద చిలకరించింది రక్ష. అబ్బా, మళ్ళీ వచ్చేసింది రాక్షసి. ఇలా నాకు నిద్ర పట్టిందో లేదో. అలా ఎందుకు వచ్చేస్తావు నువ్వు? ఇంక నీకు ఏ పని లేదా? నన్ను డిస్టర్బ్ చెయ్యడమే పనా ఏమిటి? వస్తే వచ్చావు, కొంచెం రొమాంటిక్గా ఉండవు, కలలో కూడా క్లాస్ ఇస్తావు. ఒక హగ్గు ఒక కిస్సు ఇస్తే ఎంత బాగుంటుంది అంటూ తన పక్కనే ఉన్న రక్ష చెయ్యి పట్టుకుని తన మీదకి లాగి గట్టిగా పట్టుకున్నాడు రాఖీ.
రక్ష చేతిలో ఉన్న వాటర్ వాళ్ళిద్దరి మీద పడిపోయింది. రాఖీ అలా ప్రవర్తిస్తాడని ఊహించని రక్ష గట్టిగా అరిచింది. అప్పుడు స్పృహలోకి వచ్చాడు రాఖీ. షిట్, ఇది కల కాదా అనుకుంటూ అయోమయంగా చూస్తున్నాడు రాఖీ. రక్ష గబగబా రాఖీ పైనుంచి లేచి నుంచుంది. స్టూపిడ్, ఏం చేస్తున్నావు నువ్వు? పిచ్చి పట్టిందా? ఛ, నా డ్రెస్ అంతా పాడైపోయింది. అయినా ఏంటి నన్ను అలా పట్టుకున్నావు? మెంటలా నీకు అని తిడుతోంది రక్ష. సారీ, ఇది నేను కల అనుకున్నాను. నువ్వు నా కోసం ఈ టైంలో ఆఫీస్కి వస్తావని అస్సలు అనుకోలేదు. అంతా నా ఇమాజినేషన్ అనుకున్నాను అన్నాడు రాఖీ. హలో, ఎక్కువగా ఊహించుకోకు. నీకోసం నేను ఆఫీస్కి రాలేదు. నీ ప్లేస్లో ఎవరు ఉన్నా ఆఫీస్కి ఖచ్చితంగా వచ్చేదాన్ని. అయినా ఏంటయ్యా నువ్వు, టైం లిమిట్ ఉండాలి కదా ఏ పనికైనా. నువ్వేమైనా రోబోట్వా? అస్సలు తినకుండా తాగకుండా రెస్ట్ అనేది లేకుండా ఇలా వర్క్ చేస్తున్నావు. నీకేదైనా అయితే ఎవరిది రెస్పాన్సిబిలిటీ? అప్పుడే మీ అప్పు నన్ను తిట్టడం మొదలుపెట్టాడు, ఓవర్ వర్క్ ఇచ్చి మా ఫ్రెండ్ని హెరాస్ చేస్తున్నారా అంటూ. అందరూ నా గురించి ఏమనుకుంటారు చెప్పు? లేకపోతే ఈ కంపెనీ పని అంతా నువ్వే చేస్తున్నావని క్రెడిట్ కోసం ఇదంతా చేస్తున్నావా అని కోపంగా అంటోంది రక్ష. అదేంటి మేడం, మీరే అన్నారు కదా చాలా ఇంపార్టెంట్ వర్క్ త్వరగా కంప్లీట్ అవ్వాలని, ఫినిష్ చేసేద్దాం అనుకున్నాను, దీంట్లో తప్పేముంది అన్నాడు రాఖీ. చూడు రాఖీ, ఎంత ఇంపార్టెంట్ వర్క్ అయినా సరే నువ్వు ఒక్కడివే చేయాలనుకోవడం కరెక్ట్ కాదు. మార్నింగ్ నేను అలా ఆఫీస్లో నుంచి వెళ్ళడం కూడా కరెక్ట్ కాదు. నేను వెళ్ళాననుకో వర్క్ మొత్తం నిన్నే చెయ్యమని చెప్పలేదు కదా. ఇంకా మనకి రేపంతా టైం ఉంది. లాస్ట్ అండ్ ఫైనల్ చెప్తున్నాను, గుర్తుపెట్టుకో. ఇలా ఇంకెప్పుడు స్ట్రెయిన్ అవ్వద్దు. ఉదయం నుంచి ఏమీ తినలేదు నువ్వు. పద, ఏదైనా తిందువు గాని అంది రక్ష. నేను ఒక్కడినే తినను మేడం, నాకు అలా ఒక్కడిని తినడం ఇష్టం ఉండదు అన్నాడు రాఖీ. తన మరదలు కూడా తనతో తింటే బావుండు అని మనసులో అనుకుంటూ. సరే, నీకు నేను కంపెనీ ఇస్తాను, ఏదో ఒకటి తింటాను లైట్గా, పద అంది రక్ష. ఓ my God, నా మరదలు నాతో డిన్నర్ చేయబోతోంది. పైకి తిడుతోంది కానీ నా హెల్త్ గురించి బాగా ఆలోచిస్తోంది. ఇంతసేపు నేను వర్క్ చేస్తూ ఉంటే నా హెల్త్ ఏమవుతుంది అని క్వశ్చన్ చేస్తోంది. దగ్గర ఉండి మరీ నాకు తినిపించాలని అనుకుంటోంది. కనిపించదు కానీ నా మరదలు నా మీద బాగానే ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్లుంది. డెవలపింగ్ వెల్ అనుకుంటూ టూ మినిట్స్ అని వాష్రూమ్లోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని దువ్వుకుని బయటికి వచ్చాడు రాఖీ. రక్ష ఏంటి ఈ టైంలో ఆఫీస్కి రావడం?
పైగా లోపలికి వెళ్ళి ఇరవై నిమిషాలకు పైగానే అవుతుంది. ఇంకా రాదేమిటి? ఇంత రాత్రిపూట ఆఫీసులో తనకేం పని? పైగా వాచ్మెన్ని సెక్యూరిటీగా ఉండకుండా పంపించేసింది. నేనే లోపలికి వెళ్ళి చూస్తే అని లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాడు అవినాష్. అప్పుడే నవ్వుతూ రాఖీ రక్ష ఇద్దరూ బయటికి వచ్చారు. ఇదంతా దూరం నుంచి చూస్తున్న అవినాష్ అక్కడే ఆగిపోయి మనసులో ఇలా అనుకుంటున్నాడు, అంటే ఈ టైంలో ఇంత రాత్రిపూట ఈ రాఖీ గాడి కోసం వచ్చిందా? అది కూడా తన డ్రెస్ ఎలా ఉన్నా పట్టించుకోని పరిస్థితుల్లో, పైగా వాచ్మ్యాన్ని కూడా ఉండకుండా పంపించేసింది. తను లోపలికి వెళ్ళి ట్వంటీ మినిట్స్ పైనే ఉంది. అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతోంది? ఉదయం అమ్మ రాఖీ రక్షాని ప్రపోజ్ చేశాడని చెప్పింది. రక్షాకి ఇష్టం లేకపోతే వాడిని అస్సలు పట్టించుకోకూడదు కదా. వాడి కోసం ఇంత శ్రద్ధ ఎందుకు తీసుకుంటోంది? వాడు ఈ టైం దాకా ఆఫీస్లో ఏం చేస్తున్నాడు? ఫోన్ చేసి వాడే రమ్మన్నాడా? రమ్మంటే మాత్రం రక్ష ఎలా వస్తుంది? అది కూడా నైట్ డ్రెస్లో. ఎలా ఉంటే అలా తను ఎలా వచ్చింది? వీళ్ళ మధ్య వ్యవహారం చాలా దూరం వెళ్తోందా? లేకపోతే ఆల్రెడీ వెళ్ళిపోయిందా? ఇంట్లో ఎవరికీ చెప్పకుండా ఒక అబ్బాయి కోసం వచ్చేసింది అంటే రక్ష నా చెయ్యి దాటిపోతోందా? నో, నెవ్వర్, అలా జరగడానికి వీల్లేదు. అది నాది, నాకు మాత్రమే. మధ్యలో ఎవరు వచ్చినా అస్సలు ఊరుకోను అనుకుంటూ కోపంగా రాఖీ వైపు చూస్తూ వాళ్ళనే ఫాలో చేస్తున్నాడు అవినాష్. మేడం, ఇది ఆఫీస్ కాదు కదా, ఇక్కడ నాకు ఏమీ కండిషన్స్ పెట్టరు కదా అన్నాడు రాఖీ. అవును, ఇది ఆఫీస్ కాదు, ఇక్కడ నీకు కండిషన్స్ ఎందుకు పెడతాను అంది రక్ష. ఓకే, అయితే నేను మిమ్మల్ని ఇక్కడ మేడం అని పిలవక్కర్లేదేమో, ఇది మన ఆఫీస్ కాదు కదా అన్నాడు రాఖీ. చిన్న నవ్వు నవ్వి ఓకే, రక్ష అని పిలవచ్చు అంది రక్ష. అబ్బా, కోపం రాకుండా స్మైల్ ఇచ్చి సమాధానం ఇవ్వడం ఇదే ఫస్ట్ టైం ఏమో. ఎనీవే thanks రక్ష అన్నాడు రాఖీ. మళ్ళీ చిరునవ్వునే సమాధానంగా ఇచ్చింది రక్ష. రక్ష, నీకు కాంప్లిమెంట్ ఇవ్వచ్చా అన్నాడు రాఖీ. ఎప్పుడు నాకు కాంప్లిమెంట్ ఇవ్వాలని నీకెందుకు అనిపిస్తుంది? నేనంత స్పెషల్గా ఏమీ రెడీ అవ్వలేదు కదా, చాలా నార్మల్గా ఎలా ఉంటే అలా వచ్చాను, అంతా నీ వల్లే అంది రక్ష. అందుకనే కాంప్లిమెంట్ ఇవ్వాలని అనుకుంటున్నాను. నైట్ డ్రెస్లో కూడా నువ్వు సింప్లీ సూపర్. ఇప్పుడు నమ్ముతున్నాను నువ్వు మేకప్ లేకపోయినా చాలా బాగుంటావని అని అన్నాడు రాఖీ. షటప్, కొంచెం ఎక్కువ మాట్లాడుతున్నావేమో, నోరు మూసుకో అని తన చేతితో సైగ చేసి అంటోంది రక్ష.
రాఖీ రక్ష ఇద్దరి వెనకే ఫాలో అవుతూ అవినాష్ ఈ మాటల్ని వింటూనే ఉన్నాడు. కోపం విపరీతంగా పెరిగిపోతోంది. రక్ష ముందుకు వచ్చి రాఖీని కొడదామంటే ఇన్ని రోజులు తాను వేసుకున్న మంచి ముసుగు పోతుంది అని, తన మీద రక్షకి ఉన్న నమ్మకం పోతుంది అని దూరంగానే నుంచుని అబ్జర్వ్ చేస్తున్నాడు. బాగా లేట్ అయింది కదా, నేను కూడా టిఫిన్ చేస్తాను అన్నాడు రాఖీ. నీ ఇష్టం, నాకు మాత్రం ఐస్ క్రీమ్ చాలు, ఆల్రెడీ నేను భోజనం చేశాను కదా, హెవీగా ఉంది అంది రక్ష. రాఖీ ఉదయం నుంచి ఏమీ తినకపోవడం వల్ల చాలా ఆకలిగా ఉన్నాడు. గబగబా టిఫిన్ తింటున్నాడు. రక్ష రాఖీ తినడం చూసి పాపం చాలా ఆకలిగా ఉన్నట్లున్నాడు, తన బాడీ ఫిజిక్కి ఆ మాత్రం ఆకలి ఉంటుందిలే, రైస్ అయితే సరిపోయేది, నేను ఉన్నానని మొహమాట పడుతున్నాడేమో అనుకుంటూ బేరర్ని పిలిచి ఇంకొక టూ ప్లేట్స్ టిఫిన్ ఆర్డర్ ఇచ్చింది రక్ష. రక్ష చాలు నాకు, ఇంకా ఎంత తింటాను అన్నాడు రాఖీ. నీ వాలకం చూసి చెప్పచ్చు నువ్వు ఎంత తింటావో, నోరు మూసుకుని కూర్చో, కడుపు నిండా తిను అంది రక్ష సీరియస్గా, ఐస్ క్రీమ్ టేస్ట్ని ఎంజాయ్ చేస్తూ మాట్లాడుతూ. వాళ్ళిద్దరూ అలా టైం స్పెండ్ చేయడం అస్సలు నచ్చట్లేదు అవినాష్కి. అదే హోటల్లో బ్యాక్ సైడ్ సీట్లో కూర్చుని వాళ్ళనే అబ్జర్వ్ చేస్తున్నాడు. అవును, మార్నింగ్ మీ ఫ్రెండు నిన్ను ఏదో అర్జెంట్ పని ఉందని తీసుకువెళ్ళాడు, ఇంతకీ ఆ పని కంప్లీట్ అయ్యిందా అన్నాడు రాఖీ. వాడి మొహం, వాడు వాడి సోది మాటలు, అంత అర్జెంట్ పని ఏమీ లేదు, వాడి ప్రేమ కథ చెప్పి నన్ను చంపేస్తూ ఉంటాడు అంతే. వాడికి నేను బెస్ట్ ఫ్రెండ్ని కదా, ఏదైనా ప్రాబ్లం వస్తే నేనే గుర్తొస్తాను, వెంటనే నాతో షేర్ చేసుకోకుండా ఉండలేడు అంది రక్ష. అవునా, Avinash really lucky fellow, girl friend లేని లైఫ్ అస్సలు టేస్ట్గా అనిపించదు, చక్కగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నాడు, నాకెప్పుడు సెట్ అవుతుందో అలాగా అన్నాడు రాఖీ రక్ష వైపు రొమాంటిక్గా చూస్తూ. అంత సీన్ లేదు బాబు, వాడు ఏమీ హ్యాపీగా లేడు, చిన్నప్పటి నుంచి ఎవరినో అమ్మాయిని ఇష్టపడుతున్నాడట, ఆ అమ్మాయి ఏమో వీడిని అస్సలు పట్టించుకోదు, అసలు ప్రేమ అంటేనే పట్టనట్లు ఉంటుందిట. తన కోసం తనకే తెలియకుండా తన వెంట పడ్డ ప్రతి ఒక్కడితో గొడవ పెట్టుకుంటున్నాడంట. ఆ అమ్మాయి వీడి ప్రేమని గుర్తించట్లేదని చాలా బాధపడుతూ ఉంటాడు. నువ్వే చెప్పొచ్చు కదరా అంటే తను నో చెప్తే నేను తట్టుకోలేను అంటాడు. ఇదే గోల చిన్నప్పటి నుంచి వింటున్నాను. పోనీ ఆ అమ్మాయి ఎవరో చూపించు అంటే చూపించడు. వాడిది వన్ సైడ్ లవ్, పాపం పిచ్చోడైపోతున్నాడు. ఆ అమ్మాయి యాక్సెప్ట్ చేస్తే బావుండు అంది రక్ష.
నీ ఫ్రెండ్కైతే ఒక న్యాయం, నాకైతే ఒక న్యాయమా? నేను కూడా నీ ప్రేమలో పడి పిచ్చివాడిని అయిపోతున్నాను కదా, నువ్వు కూడా యాక్సెప్ట్ చేయొచ్చు కదా, పాపం అని నన్ను అనుకోవే అన్నాడు రాఖీ. రాఖీ, నువ్వు బాగా ఎక్కువగా మాట్లాడుతున్నావు. ఊరుకుంటున్నాను కదా అని రెచ్చిపోతే చెంపలు పగల కొడతాను. నా గురించి నీకు స్పెషల్గా చెప్పక్కర్లేదు. ఇంత కష్టపడి మార్నింగ్ నుంచి వర్క్ చేశావని ఏదో పాపం కదా అని మాట్లాడుతున్నాను. చనువు ఇచ్చాను కదా అని చీప్గా బిహేవ్ చేయకు అంది రక్ష సీరియస్గా. మనసులో ఉన్న ఫీలింగ్స్ చెప్తుంటే చీప్ బిహేవియర్ అనిపిస్తుందా నీకు? మనసులో ఏదేదో అనుకుంటూ బయటకి నార్మల్గా ఉంటే పర్వాలేదా అన్నాడు రాఖీ. నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పాను కదా రాఖీ, ఇబ్బంది పెట్టకు ప్లీజ్ అంది రక్ష. బేరర్ బిల్ తీసుకురాగానే రాఖీని ఇవ్వనివ్వకుండా తానే బిల్ పే చేసింది రక్ష. రాఖీ, నువ్వు ఇంత కష్టపడి వర్క్ చేసినందుకు thanks. నా తరఫు నుంచి నీకు ఇది ఒక చిన్న ట్రీట్. అండ్ ఇంకెప్పుడు ఇలా స్ట్రెయిన్ అవుతూ వర్క్ మాత్రం చెయ్యొద్దు ప్లీజ్. నాకు గిల్టీ ఫీలింగ్ మాత్రం రప్పించకు. బాయ్, గుడ్ నైట్ అని నవ్వుతూ అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఒక్క నిమిషం ఆగి వెనక్కి తిరిగి ఇలా మాట్లాడుతోంది రక్ష. అవును, ఇందాక నువ్వు అన్నావు కదా ఇది డ్రీమ్ అనుకున్నాను అని, నేను రోజూ నీ కలల్లోకి వస్తానా నిజమా అంది రక్ష ఆశ్చర్యంగా రాఖీ వైపు చూస్తూ. అవును రక్ష, నిజం. బాగా డిస్టర్బ్ అవుతున్నాను. యాక్చువల్లీ ఇందాక కూడా అందుకే అలా ప్రవర్తించాను, ఏమీ అనుకోవద్దు, సారీ అన్నాడు రాఖీ. It's okay, bye అంటూ ఆలోచిస్తున్నట్లు ఫేస్ పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతోంది రక్ష. రక్ష తనతో అంత టైం స్పెండ్ చేయడం చాలా హ్యాపీ ఫీల్ అవుతూ రోడ్డు మీద అరుస్తూ ఎగిరి గంతులు వేస్తున్నాడు రాఖీ. రాఖీ ఆనందానికి బ్రేకులు వేస్తూ అవినాష్ ముందుకు వచ్చి నుంచున్నాడు. ఇద్దరూ ఆఫీసులో ఈ టైంలో ఏం చేస్తున్నారా? దానిని నువ్వు రమ్మన్నావా, లేకపోతే అదే నిన్ను రమ్మందా? ఇద్దరూ ట్వంటీ మినిట్స్కి పైగా లోపల ఏం చేస్తున్నారు అని స్మోక్ చేస్తూ అడిగాడు అవినాష్. అవినాష్ మాటలు ఒక్క నిమిషం ఏమీ అర్థం కాలేదు రాఖీకి. అవినాష్ తనతో అలా మాట్లాడడం నమ్మలేనట్లు చూస్తూ, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? రక్ష నీ ఫ్రెండ్, తన గురించి నువ్వు ఇలా మాట్లాడతావని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నాడు రాఖీ. మరి నా నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావురా అని లాగిపెట్టి ఒక్కటి కొట్టాడు అవినాష్.
అవినాష్ మీద విపరీతమైన కోపం వస్తోంది రాఖీకి. కానీ ఉదయం తనతో గుడిలో మాట్లాడిన సుశీల ఆంటీ గుర్తుకు రావడంతో చాలా కోపంగా అవినాష్ మీదకి వెళ్ళినా కూడా తనని తాను కంట్రోల్ చేసుకుంటూ మాట్లాడుతున్నాడు రాఖీ. అవినాష్, ఏంటి మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నావు? నేను రమ్మంటే రక్ష రాలేదు. అసలు తను వస్తుందని కూడా నాకు తెలియదు. అసలు నువ్వు ఈ టైంలో ఇక్కడ ఏం చేస్తున్నావు? నీకు ఇంత కోపం రావడానికి కారణం ఏమిటి అని గట్టిగా అడిగాడు రాఖీ. అవినాష్కి మరింత కోపం వచ్చేస్తోంది. నేను అడగాల్సిన క్వశ్చన్స్ నువ్వు అడుగుతున్నావేంట్రా? రక్షాతో నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? అర్ధరాత్రి ఒక ఆడపిల్ల ఇంట్లో చెప్పకుండా నీకోసం వచ్చింది అంటే నేనేమనుకోవాలి? ఇంకొక్కసారి నా రక్షాతో మాట్లాడితే చంపేస్తాను అని సీరియస్గా అన్నాడు అవినాష్. రాఖీకి తిరిగి అవినాష్ని కొట్టగలిగే సత్తా ఉన్నా కూడా అవినాష్ సుశీల గారి అబ్బాయి అని, రక్ష ఫ్రెండ్ అని ఆలోచించి తనని తాను కంట్రోల్ చేసుకుంటూ సైలెంట్గా ఉన్నాడు. నేను నిన్ను బెదిరించిన విషయం రక్షాతో చెప్తే మా ఫ్రెండ్షిప్ చెడిపోతుంది. రక్ష నన్ను దూరం పెడితే నేను అస్సలు భరించలేను. తను నాతో ఒక్కరోజు మాట్లాడకపోయినా నాకు మెంటల్ వచ్చేస్తుంది. ఆ పిచ్చిలో నేను ఏం చేస్తానో నాకే తెలీదు అని అదొక రకంగా ప్రవర్తిస్తూ పిచ్చివాడిలా మాట్లాడుతున్నాడు అవినాష్. ఒకటి, తననైనా చంపుతాను. రెండు, నేనైనా చస్తాను. మూడు, మా ఇద్దరికీ ఇలాంటి పరిస్థితి తెచ్చినా నిన్ను మాత్రం అస్సలు వదిలిపెట్టను. ఇదంతా జరగకుండా ఉండాలి అంటే నోరు మూసుకుని ఉండు అని బెదిరించి మరీ వెళ్తున్నాడు అవినాష్. అవినాష్ ఎప్పుడు కూల్గా కనిపించడమే తప్ప ఇంత రూడ్గా బిహేవ్ చేయడం రాఖీ చూడడం ఇదే ఫస్ట్ టైం. అవినాష్కి ఎందుకు ఇంత కోపం వస్తోంది? తనతో నేను క్లోజ్గా ఉంటే వీడికేంటి మధ్యలో సైకోలాగా ప్రవర్తిస్తున్నాడు? కార్తీక్ చెప్పిన మాటలు నిజమా? చూస్తుంటే అదే నిజమని అనిపిస్తోంది. లేకపోతే రక్ష తన బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి తన ఫ్రెండ్ అంత రాత్రిపూట బయటికి రావడం, ఒక అబ్బాయితో డిన్నర్ చేయడం, నవ్వుతూ మాట్లాడడం చూసి తన ఫ్రెండ్ సేఫ్టీ కోసం ఆలోచించి నాతో ఇంత సీరియస్ అయ్యాడా? ఎంత సీరియస్ అయితే మాత్రం రక్షాని చంపుతా అనడం ఏమిటి? నాకేమీ అర్థం కావట్లేదు. లేకపోతే ఇంకేమైనా ఉండి ఉంటుందా అని ఆలోచిస్తున్నాడు రాఖీ. రక్ష ముందు, సుశీల గారి ముందు నవ్వుతూ ఇన్నోసెంట్గా ఉండే అవినాష్ ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడు? అసలు అవినాష్ కరెక్టా కాదా?
అవినాష్ ఇచ్చిన వార్నింగ్ రాఖీ సీరియస్గా తీసుకుంటాడా? రక్షాతో ఇకపై క్లోజ్గా ఉంటాడా ఉండడా? అసలు వీళ్ళ మధ్య ఏం జరుగుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.